హాయ్ అండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఎంబీఏ, ఎంసీఏ అవి అయిపోయినాక ఎంఎస్ చేయడానికి బయటకు వెళ్తారు. కొంతమంది బీటెక్, ఎంటెక్ అయిపోయినాక ఎంఎస్ చేయడానికి బయటకు వెళ్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల కొరకు నేను నా సైడ్ నుంచి ఒక చిన్న సలహా, పూర్తిగా చిన్న సలహా ఏంటంటే, మా ఇంటి పక్కన అబ్బాయి ఎంఎస్ చేయడానికి అమెరికాకి వెళ్ళిండు, ఆస్ట్రేలియాకి వెళ్ళిండు, బయట కంట్రీస్కి వెళ్ళిండు అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ వచ్చేసి మా అక్క కొడుకు వెళ్ళిండు, మా అన్న కొడుకు వెళ్ళిండు, మా తమ్ముని కొడుకు వెళ్ళిండు, మా బంధువులు వెళ్ళిర్రు అని ఎంఎస్ చేయడానికి వెళ్ళిర్రు అని చెప్పేసి అంటారు. వెళ్ళిర్రు కరెక్టే. అక్కడ ఏం చేస్తుర్రు ఏంది? ఎంఎస్ చేయడం కొరకే వెళ్ళిరా, ఎంఎస్ తర్వాత జాబ్ చేయడం కొరకు వెళ్ళిరా, ఎంఎస్ అయిపోయినాక జాబ్ చేస్తూ అక్కనే సెటిల్ అయ్యిరా? పూర్తి డీటెయిల్ చేసుకుని మీ బాబును పాపను పంపండి. అంతేగాని అతను ఎంఎస్ చేసిండని చెప్పేసి మనం ఎంఎస్ చేయడానికి పంపుతాం. మనం ఏం చేస్తామంటే ఏ త్వర త్వరగా త్వర త్వరగా పోటీ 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 ద్వారా పంపిస్తాం అన్నమాట. మనకు అవతల ఎంఎస్ చేద్దానికి అవతల నుంచి సపోర్ట్ ఉంటే అక్కడ మనకు ఉండాల్సిన ఫెసిలిటీస్ కానీ, టైమింగ్స్ కానీ, ఈ ఇయర్లో ఎంఎస్ అయిపోతే ఈ ఇయర్లో మళ్ళీ రిటర్న్ రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఎంఎస్ అయిపోయినాక మళ్ళీ అక్కడ ఉండడానికి మనకు అవకాశం ఉంటే జాబ్ చేసుకోవడానికి, ఇవన్నీ అవగాహనతో తల్లిదండ్రులకు, అంటే వెళ్ళే వ్యక్తికి తల్లిదండ్రులకు ఇద్దరికి ఉండి ఉంటే పర్లేదు. ఇక తెలియని వాళ్ళు వెళ్ళే వ్యక్తికి కానీ, నెక్స్ట్ వచ్చేసి తల్లిదండ్రులు కానీ అవగాహన లేని వ్యక్తులు ఏం చేస్తారు, కన్సల్టెన్సీ వాళ్ళని అప్రోచ్ అవుతారు. కన్సల్టెన్సీ వాళ్ళని అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన అమౌంట్ తీసుకుంటున్నారు. అమౌంట్ తీసుకున్న తర్వాత ఎంఎస్ అయిపోతుంది, ఎంఎస్ చేద్దాన్ని పంపిస్తున్నారు. మీరు కోరుకున్న యూనివర్సిటీకి ఎంఎస్ చేద్దాన్ని పంపిస్తున్నారు. అక్కడ చేసిన తర్వాత ఎంఎస్ అయిపోతుంది. ఎంఎస్ అయిపోయిన తర్వాత మీ పాస్పోర్ట్ వ్యాలిడిటీ అయిపోతుంది. పాస్పోర్ట్ వ్యాలిడిటీ అయిపోయినాక మీరు ఇక్కడ ఏం మాట్లాడుకుంటారు, ఎంఎస్ అయిపోయినాక అక్కడ ఏదైనా జాబ్ చేయడం కొరకు అని చెప్పేసి ఇక్కడ కన్సల్టెన్సీ వాళ్ళు మాట్లాడుకుంటారు. ఆ కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎంఎస్ అయిపోయేంత వరకు ఇక్కడ ఆ పాస్పోర్ట్ రెన్యువల్ కానీ ఇమిగ్రేషన్ స్టాంప్ కానీ వేయడం జరుగుతుంది. ఇమిగ్రేషన్ స్టాంప్ అంటే బయటకు వెళ్ళేటప్పుడు ఇమిగ్రేషన్ స్టాంప్ అంటే మీకు వ్యాలిడిటీ, పాస్పోర్ట్ వ్యాలిడిటీ అక్కడ ఎంఎస్ అయిపోయినాక మళ్ళీ రిటర్న్ రావడం కొరకు మాత్రమే ఇస్తారనమాట. ఇక కొన్ని కంపెనీస్, కొన్ని కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ వెళ్ళాక మళ్ళీ తర్వాత అదర్గా ఉండడం కొరకు ఏది ప్రాసెస్ అది చేసుకొని వెళ్తారనమాట. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం వల్ల ఎక్కడంటే వెళ్తున్నారు, ఎంఎస్ కంప్లీట్ చేస్తున్నారు, వేకెన్సీస్ ఉండట్లేవు. వేకెన్సీస్ అంటే జాబ్స్ ఉండట్లేవు. అక్కడ ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడ లోకల్ లోకల్ వ్యక్తులకు అంటే ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ న్యూజిలాండ్ కానీ ఇట్లా బయట ఎంఎస్ చేయడానికి లోకల్ వ్యక్తులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత బయట వ్యక్తులకు జాబ్స్ ఇవ్వండి అని చెప్పేసి అక్కడ లోకల్ గవర్నమెంట్ మళ్ళా కుదిరినట్టు చెప్తున్నది.
ఇక్కడ మన దగ్గర వచ్చేసి ఎంఎస్ చేస్తున్నారు, అక్కడ జాబ్ కొరకు వెళ్తున్నారు. కానీ అక్కడ జాబ్స్ అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అక్కడ వాళ్లకు ఫిలప్ అయిపోయి ఉంటున్నాయి. ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మన సౌత్ ఇండియన్స్, నార్త్ ఇండియన్స్, మన మన సైడ్ నుంచి ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్. ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో ఆల్రెడీ ముందుగానే ఇక్కడి నుంచి కొన్ని కంపెనీస్ బుక్ చేసుకొని ఆల్రెడీ ఫిలప్ అయి ఉంటాయి. అవి ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో ఫైవ్ పర్సెంట్, టెన్ పర్సెంటేజ్. ఇక మీరు ఎంఎస్ అయిపోయినాక జాబ్ కొరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు, జాబ్స్ ఉండవు, రిటర్న్ పాస్పోర్ట్ రిటర్న్ వద్దానికి అవకాశం ఉండదు. అవకాశం ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే బయట బంకులల్లో కానీ, నెక్స్ట్ వచ్చేసి బేకరీలలో ఎక్కువ మన సౌత్ ఇండియన్ వాళ్ళు బేకరీలలో ఉంటుర్రట. బేకరీల్లో కానీ, బంకులలో కానీ, మాల్స్లలో కానీ, వివిధ వాళ్ళకు అందుబాటులో ఉన్న సోర్స్లో వాళ్ళు ఉంటుర్రు అనమాట. ఉంటుర్రు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి పాస్పోర్ట్ ఏం చేస్తారు, పాస్పోర్ట్ దగ్గర పెట్టుకుంటారు కదా. ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడనో ఒక వీళ్ళు ఏదో చిన్న తప్పిదం వలనో లేకపోతే ఏదో పొరపాటు వలనో దొరికిపోతారు. దొరికిపోయి జైల్లో పాలవుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, అక్కడనే సూసైడ్ చేసుకుంటున్నారు. మరి కొంతమంది యాక్సిడెంట్లో చనిపోయారు అంటుర్రు. రీసెంట్గా మన సూర్యాపేట డిస్టిక్లోనే అక్కడ అమెరికాలో మా అబ్బాయి చనిపోయిండని చెప్పి చెప్తుర్రు. చనిపోయిండా లేకపోతే అతను చనిపోయిండా ఎవరు తెలియట్లే, అదొక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అందువల్ల ఎంఎస్ చేసేటప్పుడు ఎంఎస్ చేద్దాన్ని కోరి పోగానే అవగాహన మేరకు వెళ్ళండి, అవగాహనతో వెళ్ళండి, అవగాహనతో చదవండి, అవగాహనతో జాబ్స్ సంపాదించండి. ఎందుకంటే తెలిసి తెలియక కన్సల్టెన్సీ వాళ్ళని పట్టుకొని అమౌంట్ పోగొట్టుకొని అక్కడ పోయి ప్రాణాలు పోగొట్టుకోవడం, ఇబ్బంది పడడం వేస్ట్. నాకు నేను నా తెలుసుకున్న కొన్ని విషయాల ద్వారా ఎందుకు ఇది ఒక వీడియో ద్వారా తెలియజెప్తే ఒక ఇద్దరు ముగ్గురు తెలుస్తుంది అన్నట్టు నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ప్లీజ్ వెళ్ళండి, కానీ ఆలోచించి పూర్తి అవగాహనతోటి పూర్తిగా తెలిసిన వ్యక్తులతోటి వెళ్ళండి, చేయండి, అందరూ మంచిగా ఉండండి. అంతేగాని తెలియకుండా వెళ్ళి ఇబ్బంది పడకండి.